Hi friends, welcome to Orey Macha YouTube channel. Bharat England మధ్య కటక్ వేదిక రెండో వన్డే జరగబోతుంది. ఈ రెండో వన్డేలో వచ్చేసరికి ఇరు జట్ల ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, రెండో వన్డేలో గెలిచి టీమిండియా సిరీస్ కైవసం చేసుకోవాలని అయితే చూస్తుంటే టీమిండియా పైన ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని అయితే ఇంగ్లాండ్ చూస్తుంది. రెండో వన్డే మాత్రం ఓవరాల్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి రెండో వన్డేలో వచ్చేసరికి ఇరు జట్ల ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, Pitch Report ఎలా ఉండబోతుంది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ భారత్ ఇంగ్లాండ్ మధ్య 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే నడుస్తుంది. ఇప్పటికే తొలి ఓడిఐ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. తొలి ఓడిఐలో వచ్చేసరికి టీమిండియా 4 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది. తొలి వన్డేలో విజయం సాధించిన టీమిండియా అదే జోస్ పైన రెండో వన్డేలో గెలిచి అయితే సిరీస్ను కైవసం చేసుకోవాలని అయితే చూస్తుంది. ఎలాగైనా సరే ఈ మ్యాచ్లో ఇండియా పైన గెలిచి ప్రతీకారం తీర్చుకోవాలని అయితే ఇంగ్లాండ్ అయితే చూస్తుంది. ఈ రెండో వన్డే మాత్రమైతే చాలా అంటే చాలా ఓవరా ఓవర్ జరిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. రెండో వన్డే వచ్చేసరికి కటక్ వేదిక అయితే జరగబోతుంది. కటక్ Pitch Report ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అదేవిధంగా ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతున్న ఇరు జట్ల గురించి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా వచ్చేసరికి టీమిండియా విషయానికి వచ్చినట్లయితే టీమిండియా తుది జట్టులో వచ్చేసరికి ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు. యశస్వి జైస్వాల్ను బెంచ్కే పరిమితం అయ్యాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే విరాట్ కోహ్లీ గాయం నుంచి కోలుకొని అయితే సెకండ్ ఓడిఐలోకి అయితే అందుబాటులో వస్తున్నాడు. ఇది ఒక్క మార్పు తప్ప టీమిండియా జట్టులో ఎటువంటి మార్పు అయితే ఉండకపోవచ్చు అని అయితే ప్రజెంట్ వరకు అయితే మనకు అందుతున్న సమాచారం. ఓవరాల్గా ప్లేయింగ్ 11 గురించి ఒకసారి చూసుకుంటే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ షమి, హర్షిత్ రాణాతో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11 చూసుకుంటే టీమిండియా మాత్రం అయితే అన్ని విభాగాల్లో స్ట్రాంగ్గా ఉన్నా కానీ కొన్ని డిసప్పాయింట్లు అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా రోహిత్ శర్మ మాత్రమైతే ఘోరంగా విఫలమవుతున్నాడు. అదొక డిసప్పాయింట్తో పాటు కేఎల్ రాహుల్ కూడా అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు. ఈ రెండు పాయింట్లో టీమిండియా కొంచెం డిసప్పాయింటెడ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. రవీంద్ర జడేజా కానీ, హార్దిక్ పాండ్యా కానీ, కుల్దీప్ యాదవ్ కానీ, మహమ్మద్ షమి కానీ, హర్షదీప్ వంటి ప్లేయర్లు అయితే నెక్స్ట్ లెవెల్లో రాణిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇండియా మాత్రమైతే కొంచెం బ్యాటింగ్ పొజిషన్లో ఇంకొద్దిగా మెరుగైన ప్రదర్శన చేస్తే బాగుంటుంది. అదేవిధంగా అడ్వాంటేజ్ వచ్చేసరికి శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, హార్దిక్ పాండ్యా బ్యాటింగ్ పొజిషన్ భీకరమైన ఫామ్లో ఉండడం టీమిండియాకి అయితే కలిసి వచ్చే అంశాన్ని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, మొదటి వన్డే లాగా రెండో వన్డేలో కూడా టీమిండియా సమిష్టి ప్రదర్శన చేసి గెలుస్తుందా లేదా అని అయితే చూడాలి. అదేవిధంగా ఇంగ్లాండ్ విషయానికి వచ్చినట్లయితే ఇంగ్లాండ్ తొలి ఓడిఐలో ఏ జట్టు ఆడిందో మ్యాక్సిమం అదే జట్టుతోనైతే బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. జట్టులో మాత్రమే ఎటువంటి మార్పు లేకుండా ఉండే అవకాశం అయితే ఉంటుందని అయితే ప్రజెంట్ వరకు అయితే తెలుస్తుంది. ఓవరాల్గా సెకండ్ ఓడిఐలో వచ్చేసరికి ఇంగ్లాండ్ యొక్క Playing 11 మాత్రమైతే ఈ విధంగానే ఉంది. Phil Salt, Ben Duckett, Joe Root, Harry Brooks, Jos Buttler, Jacob Bethell, Livingstone, Brydon Carse, Adil Rashid, Mark Wood, Jofra ఆర్చర్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఈ ప్లేయింగ్ 11లో చూసుకుంటే ముఖ్యంగా opener Phil Salt, Ben Duckett మాత్రం అయితే అతి భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. వాళ్ళకు తోడుగా జోస్ బట్లర్, జాకబ్ బెథల్ కూడా మంచి ఫామ్స్ ఉండడం జరిగింది. ఓవరాల్ ఈ నలుగురు ప్లేయర్స్ మాత్రమే నెక్స్ట్ పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది మొదటి ఓడిఐలో వచ్చేసరికి. అదేవిధంగా ఇలా జో రూట్ కానీ, హరీ బ్రూక్స్ కానీ, లివింగ్స్టోన్ కానీ, బ్రైడన్ కార్స్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు. ఇలా బ్యాటింగ్ పొజిషన్లో మాత్రమైతే ఈ ప్లేయర్లు కొంచెం డిసప్పాయింటెడ్ అయితే కనిపిస్తుంది. ఆ ప్లేయర్లు అయితే అద్భుతంగా రాణిస్తున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే ఆదిల్ రషీద్ కానీ, మార్క్వుడ్ కానీ, జోఫ్రా ఆర్చర్ కానీ, జాకబ్ బెథల్ కానీ, లివింగ్స్టోన్ కానీ, జో రూట్ కానీ మంచి ప్రదర్శన అయితే కనబరుస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్లో బౌలర్స్ మాత్రం అయితే చాలా మంది ఉండడం జరిగింది. వాళ్ళకి మంచి అడ్వాంటేజ్ అయితే ఉండడం జరిగింది. మరి బౌలింగ్ పొజిషన్లో అంత స్ట్రాంగ్ ఉన్న ఇంగ్లాండ్ మాత్రం అయితే బ్యాటింగ్ పొజిషన్లో కొంచెం డిసప్పాయింటెడ్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా రెండు జట్లు కంపేర్ చేసుకుంటే మాత్రం అయితే రెండు జట్లు అయితే సమతూకంతో ఉందని చెప్పుకోవచ్చు. కాకపోతే కొంచెం అయితే టీమిండియా కొంచెం అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ కొంచెం పైచేయి సాధించినట్లయితే తెలుస్తుంది. సెకండ్ ఓడిఐలో వచ్చేసరికి ఇరు జట్ల ప్లేయింగ్ 11 అయితే ఈ విధంగానే ఉండబోతుంది. అయితే సెకండ్ ఓడిఐ వచ్చేసరికి కటాక్ వేదిక అయితే జరగబోతుంది. కటాక్ పిచ్ వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా స్పిన్నర్ల కంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా పేస్ బౌలింగ్ కూడా అనుకూలంగా అయితే ఉంటుందని అయితే కటాక్ పిచ్ అయితే చెప్తుంది. అదేవిధంగా బ్యాటింగ్ అయితే అంత అనుకూలంగా అయితే ఉండకపోవచ్చు అనే క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. ఇప్పటి వరకు ఈ మైదానంలో 19 ఓడిఐ మ్యాచ్లు అయితే జరిగాయి. అందులో మొదటగా బ్యాటింగ్ చేసిన టీమ్స్ మాత్రం 7 సార్లు గెలవగా, ఆ తర్వాత చేజింగ్ చేసిన టీంలే 12 సార్లు అయితే గెలవడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడం పిచ్ పైన చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందని అయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి టాస్ మాత్రం అయితే కీలకంగా అయితే మారనుంది. ఏ టీం టాస్ గెలిస్తే ఆ టీం అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే మ్యాచ్ వచ్చేసరికి రేపు 1:30 అయితే మ్యాచ్ అయితే ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్లో టీమిండియా గెలిచి సిరీస్ కైవసం చేసుకుంటుందా, లేకపోతే ఇంగ్లాండ్ గెలిచి టీమిండియాపై ప్రతీకారం తీర్చుకుంటుందని అయితే మరికొద్ది గంటలు అయితే వెయిట్ చేయాల్సిందే. మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్స్ రాగానే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.